జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Madhuguru daily vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. రథసప్తమి రోజు మనం పాటించవలసిన విధి విధానాలు, అలాగే పూజా విధానము, అలాగే మాఘపాదివారాలు చాలా ముఖ్యమైన పర్వదినాలండి. మాఘపాదివారాలు అనేవి మనకి కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఎలాగో మనకి మాఘమాసంలో మాఘపాదివారాలు సూర్యదేవునికి చాలా ప్రీతికరమైన రోజులు. కాబట్టి ఆ మాఘపాదివారాలలో మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, మనం ఆచరించవలసిన నియమాలు ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాము. అలాగే రథసప్తమి పూజా విధానం కూడా, అలాగే పాటించవలసిన నియమాలు, ఇంకా చేయకూడని పనులు ఏవేంటో ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. రథసప్తమి ముందు రోజే అంటే షష్ఠి రోజునే మనం రథసప్తమి నియమాన్ని అయితే పట్టాలండి. షష్ఠి రోజు నుంచే మనం నూనె వేయని పదార్థాలు తినడము, అలాగే రాత్రి ఉపవాసం ఉండి బ్రహ్మచర్యం పాటించడము, భూశయనం చేయడము, ఇలాంటివన్నీ మనం షష్ఠి రోజు అంటే రథసప్తమి ముందు రోజు నుంచే మనం పాటించాలి. అంటే రథసప్తమి రోజుకి మనం ముందుగానే ప్రిపరేషన్ చేసుకుంటున్నట్లండి. కాబట్టి ఇవి ముందు రోజు నుంచే మనం చేయాలి. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానీ, లేదు బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు మీకు వీలైతే చేయండి, అంతేకాని ఇలా ఉపవాసాలు ఉండి మళ్ళీ ఇబ్బంది పడకండి. ఈ మాఘమాసం అనేది మనకి సూర్యారాధనకు ముఖ్యమైన మాసంగా మనం చెప్పుకుంటామండి. ఈ రథసప్తమి రోజు కూడా మనం సూర్య భగవానుణ్ణి భక్తితో పూజిస్తే మనకి సకల ఐశ్వర్యాలు అలాగే సకల బాధల నుండి మనకి విముక్తి కలుగుతుంది. ఇక రథసప్తమి రోజు మనం చేయవలసిన నాలుగు ముఖ్యమైన పనులు ఉన్నాయండి. అందులో ఒకటి, సప్తమి ఉదయాన్నే మనం ప్రత్యేకమైన స్నానం అయితే చేయాలి. మనకి కుదిరితే మనకు దగ్గరలో ఉన్న నదిలో కానీ ప్రవహించే నీటిలో కానీ స్నానం చేస్తే మంచిదండి. అసలు మనకి దగ్గరలో నదులు కానీ సరస్సులు కానీ ఇక అవేవి మనకి దగ్గరలో లేకపోతే ఇక మనం ఇంట్లోనే స్నానం చేసినా మంచిదేనండి. దగ్గరలో నదులు సరస్సులు ఉంటే అక్కడ చేస్తే మంచిది, లేదు అందుబాటులో లేకపోతే మనం ఇంట్లో షవర్ కింద స్నానం చేసినా మంచిదే. మనకి షవర్ కూడా లేకపోతే ఇంట్లో బకెట్లో నీళ్ళతో స్నానం చేసినా మంచిదేనండి, ఇబ్బంది ఏం లేదు. మనం స్నానం చేసేటప్పుడు కూడా ఒక ముఖ్యమైన విధానం ఉందండి. స్నానం చేసేటప్పుడు మన తల మీద అంటే బ్రహ్మరంధ్రం మీద ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగు ఆకులు, రేగు పళ్ళు ఉంటాయి కదండి, ఆ రేగు చెట్టు యొక్క ఏడు రేగు ఆకులు, లేదు రేగి పళ్ళు ఉంటాయి కదా, ఆ రేగి పళ్ళు మనం తల మీద పెట్టుకోండి. తల మీద పెట్టుకొని బ్రహ్మరంధ్రం మీద మనం తల మీద బ్రహ్మరంధ్రం మీద పెట్టుకొని వాటి మీదుగా నీళ్ళు అనేది మన మీద పడితే చాలా మంచిదండి. అలా చేయడం వల్ల కూడా మనకి మంచి ఎనర్జీ అనేది లభిస్తుందని మనకి ఋషులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మనం రథసప్తమి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ఈ విధంగా మనం స్నానం ఆచరించడం అనేది ముఖ్యమైన ప్రక్రియ అండి. ఇది ఎవరు మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు. అలాగే స్నానం చేసేటప్పుడు శ్లోకాలు కూడా ఉన్నాయండి చదవటానికి. మనకి అలాంటి శ్లోకాలు రావు కాబట్టి ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అనే శ్లోకాన్ని చెప్పు చెప్పుకుంటూ స్నానం చేయండి.
ఇప్పుడు మనం రథసప్తమి రోజు మొట్టమొదటి విధి విధానం అయితే తెలుసుకున్నామండి. ఇక రెండో దానికి వస్తే, రెండవది రథసప్తమి రోజు ఉపాసన ఎలా చేయాలి, ఆ స్వామివారిని ఎలా మనం ప్రసన్నం చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాము. రథసప్తమి రోజు మీ అందరికీ వీలైతే ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఆ రోజు ఎరుపు రంగు వస్త్రం ధరించడం చాలా మంచిది. ఎందుకు అలా అంటే ఆ రోజు సూర్యగ్రహానికి అంటే సూర్య భగవానుడికి ఇష్టమైన పనులు చేస్తే ఆ గ్రహానికి ఉన్న శక్తి అనేది మనం కూడా పొందవచ్చండి. కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరించి స్వామివారి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే రథసప్తమి రోజు చిక్కుడు కాయలతో రథం చేయండి అండి. చిక్కుడు కాయలతో రథం చేసి ఆ రథంలో స్వామివారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టుకోవాలి. అవేమీ లేకపోతే ఒక చిక్కుడు ఆకు తీసుకొని ఎర్ర చందనంతో సూర్యుని బింబం ఆకు మీద గీసుకొని రథంలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అసలు ఏంటి ఈ జిల్లేడాకులు, ఏంటి రేగాకులు, చిక్కుడు ఆకులు ఏంటి, చిక్కుడు కాయలేంటి అని మనకి డౌట్ రావచ్చండి. కానీ రథసప్తమి రోజు ప్రకృతిలో కొన్ని ధాతువులు అనేవి యాక్టివేట్ అవుతాయి. అవి ఈ ఆకులలో యాక్టివేట్ అయ్యి ఉంటాయండి. కాబట్టి కాబట్టి ఈ ఆకుల్ని మనం ఈ విధంగా ఉపయోగించడం వల్ల వాటిలో ఉన్న ఎనర్జీ అనేది మనకి కొంచెమైనా వస్తుందని మనకి ఈ విధంగా వాడమని ఋషులు అనేది మనకి సూచించారండి. మళ్ళీ మనకి రథసప్తమి తర్వాత ఈ చిక్కుడు కాయల్ని తినవద్దని కూడా చెప్తూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, అంటే రథసప్తమికి చిక్కుడు కాయలకి ఏదో సంబంధం ఉందని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈ పత్రాలన్నిటితో రథసప్తమి రోజు మనం స్నానం చేయగలిగితే మన జన్మ జన్మలలో చేసుకున్న పాపాలు పోయి వ్యాధులు తొలగిపోతాయని మనకి పెద్దవాళ్ళు అలాగే ఋషులు సూచిస్తున్నారండి. కాబట్టి మనం ఈ విధి విధాన్ని ముఖ్యంగా పాటిద్దాం. అలాగే రథసప్తమి రోజు నైవేద్యం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. రథసప్తమి రోజు నైవేద్యం ఎలా చేయాలి అంటే ఆరు బయట అంటే తులసి కోట దగ్గర కానీ సూర్యకిరణాలు పడే చోట ఆవు పేడతో అలికి పొయ్యి పెట్టి మనము సంక్రాంతికి అలాగే భోగికి పిడకలు అక్కడ గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదండి, అవి ఉన్నట్లయితే అవి కానీ లేదా ఆవు పిడకలతో శుభ్రంగా పొయ్యి పెట్టి నైవేద్యం అయితే చేయాలండి. ఆ నైవేద్యంలో కూడా మనం ఆవు పాలు అలాగే అందులో కొత్త బియ్యం వేసి బెల్లంతో నేతితో నైవేద్యం చేసి స్వామివారికి సమర్పించాలి. ఈ పని మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా చేయవచ్చండి. చేస్తే చేస్తే చాలా మంచిది. ఇక రథసప్తమి రోజు చేసే ముఖ్యమైన పని ఏమిటంటే, అసలు రథసప్తమి రోజు మనం ఎవరికైనా దానం చేస్తే చాలా మంచి వేల రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుందండి. రథసప్తమి రోజు చేసే ఏ చిన్న దానమైనా కానీ చాలా వేల రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి దానం చేసేటప్పుడు ఎదుటివారు సూర్య భగవానుడి కింద భావించి దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా నోములు పట్టదలిచిన వాళ్ళు కానీ, అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలి, మేము ఇప్పటివరకు ఈ నోములు మాకు లేవు, ఇంక ఇప్పుడే మేము కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఈ రథసప్తమి రోజు నోములు పట్టదలిస్తే చాలా మంచిదండి. ఆ రథసప్తమి రోజు ఆ నోములను అనేది స్టార్ట్ చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇవి రథసప్తమి రోజు అలాగే మాఘపు ఆదివారాలు చేయవలసిన ముఖ్యమైన విధులండి. ఇక ఇప్పుడు మనం చేయకూడని ముఖ్యమైన పనుల గురించి కూడా మనం తెలుసుకుందాము. అసలు మనం ఆదివారం నాడు కొన్ని పనులు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఆదివారం చాలా విశేషమైన రోజని, అంటే ఈ మాఘపు ఆదివారాలనే కాదండి, నార్మల్గా ఆదివారాలు కూడా చాలా విశేషమైన రోజండి. ఆదివారం నాడు అస్సలు చేయకూడనివి, ఆదివారం నాడు మాంసం కానీ మద్యం కానీ అలాగే స్త్రీ పురుషుల సంగమం కానీ అసలు చేయకూడదని మనకి శాస్త్రం చెబుతుంది. అలాగే మనం క్షవరం కూడా చేయించుకోకూడదని కూడా చెప్తుందండి ఆదివారం నాడు. ఆదివారం నాడు మనం హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకూడదని చెప్తుంది శాస్త్రం. కానీ ఇప్పుడు చెప్పుకున్నవన్నీ అసలు మనకి కుదిరేది ఆదివారం నాడే అండి. ఇది మనకి ఏంటంటే ఆదివారం నాడు సెలవు దినం కాబట్టి ఇవన్నీ మనకి అప్పుడే కుదురుతాయి. కానీ ఇక నుండైనా మనం ఆదివారం నాడు ఇవన్నీ చేయకుండా ఉండడానికే ట్రై చేద్దామండి. ఎందుకంటే మనలో కొంతమంది అయినా ఇలా చేయకుండా ఉండడానికి ట్రై చేస్తే చాలా మంచిది కదా. మిగతా వారాలు ఉంటాయి కదా, ఆ వారాల్లో ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేద్దామండి. చిన్న చిన్నగా అన్నీ ఒకేసారి మానలేం కదా, చిన్న చిన్నగా ట్రై చేద్దాము. మరీ ముఖ్యంగా ఈ మాఘపు ఆదివారాల నాడు మాత్రం అస్సలు ఇటువంటి పనులు చేయకూడదు. మాంసం కానీ మద్యం కానీ స్త్రీ పురుషుల సంగమం కానీ లేదు ఇవి క్షవరాలు చేయించుకోవడం కానీ ఇలాంటివి అస్సలు మాఘపు ఆదివారంలో చేయకూడదండి. ఈ విధి విధానాలన్నీ పాటిస్తూ మనం రథసప్తమి పూజ చేసుకుంటే మనందరికీ ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం అనేది తొందరగా కలుగుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు అలాగే ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీ అందరి మీద కూడా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. మన ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది మా ఈ వీడియోస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి సహాయపడతాయండి. బాయ్ అండి. Thanks for watching.